తరారిరారే రరరరా, తరారిరారే రరరా. హే గోదారి గట్టు మీద రామచిలకవే, ఓ గోరింట గెట్టుకున్న సందమామవే. గోదారి గట్టు మీద రామచిలకవే, గోరింట గిట్టుకున్న సందమామవే. ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుందే. నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే. గోదారి గట్టు మీద రామచిలకనే, ఆ గీపెట్టి గిచ్చుకున్న నీకు దొరకనే. ఏ విస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగి నీగను చేసావే. చిచ్చిచ్చి సిగ్గెళ్ళే నీ మొగుడు గారండోయ్, గుయ్ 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 గుయ్యమంటూ మీదికి రాకుండోయ్. ఓయ్ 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 కంపెడు పిల్లలతో ఇంటిని నింపావే, సాపాదిండు సంసారాన్ని మేడెక్కించావే. ఓ ఇరుగు పొరుగు ముందు సరసాలొద్దండోయ్, గురకట్టి పడుకోరే గుర్కల్లాగా మీ వాళ్ళు. ఏం చేస్తాం మీకేస్తాం ఇట్టాగే దాబాలు. పెళ్ళయ్యి సన్నాలే అయినా గానీ మాస్టారు తగ్గేదే లేదంటూ నా కొంగనకి పడుతుంటారు. ఏ గోదారి గట్టు మీద రామశిల్కవే, గోరింట కెట్టుకున్న సందమామవే.
హే హే లా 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 హే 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 ఓహో హోయ్ లా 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 లా.
కొత్త కొకేమో కన్నే కొట్టిందే, తెల్లారేలోగా తొందరపడమని చెవిలో చెప్పిందే. ఈ మాత్రం ఇంటే ఇస్తే సెంటే కొట్టేనా, ఓ రెండు మూరల మల్లెలు చేతికి చుట్టేనా. ఈ అల్లరిగాలేమో అల్లుకు బొమ్మందే, మాటలతోటి కాలక్షేపం మానేయమంటుందే. అబ్బబ్బా కబడ్డీ కబడ్డీ అంటూ కూతకు వచ్చేనా. ఏమండోయ్ శ్రీవారు మళ్ళీ ఎప్పుడో అవకాశం, ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం. ఏ ఓసోసి ఇలా బాగుంది నీ సహకారం, ముద్దులతో చెరిపేద్దాం నీకు నాకు మధ్యన దూరం. గోదారి గట్టు మీద రామచిలకవే, ఊహు లాలా హా
నీ జంట కట్టుకున్న సందమామనే.
ఊహు లాలా తరారి రే రరరరా, తరారి రే రరరా.